మొన్న అయితే మా టెన్త్ ఫ్రెండ్ కాల్ చేసింది. సో ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుతూ ఉంటే అంతలోనే డిన్నర్ చేశారా అనేసి అడిగాను నేను. ఆ చేసాము అనేసి అన్నది. ఏం కర్రీ అంటే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అనేసి అన్నది. క్యాప్సికమ్ ఎగ్ కర్రీయా, అది కూడా చేస్తారా అంటే చేస్తాం బాగుంటుంది అని చెప్పింది. సో నాకేంటంటే ఎవరైనా కొత్త రెసిపీ చెప్పారనుకో ఖచ్చితంగా అది ట్రై చేయాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేస్తాను, నచ్చిందనుకో ఇంకోసారి ట్రై చేస్తాను, నచ్చలేదనుకో ఇంకా అక్కడితో వదిలేస్తాను. కానీ ట్రై చేయకుండా మాత్రం ఉండలేను. సో ఇంకా మా ఫ్రెండ్ చెప్పినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేయాలా అని చూస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే క్యాప్సికమ్ ఫ్రై, క్యాప్సికమ్ టమాటా ఇలా చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం ఇది ట్రై చేశాను. నాకైతే అంటే ఓకే ఓకేగా అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, జెన్యున్ రివ్యూ అయితే ఇస్తున్నాను. సో చూసారు కదా, నార్మల్గా ఎగ్ టమాటా మనం వండుకుంటాం కదా అట్లనే, కాకపోతే కొంచెం క్యాప్సికమ్ కూడా యాడ్ చేశాను.
మా ఫ్రెండ్ కూడా ఇదే ప్రాసెస్లో చేస్తుందా లేదంటే ఇంకా తనేమైనా డిఫరెంట్గా చేస్తుందో నాకైతే అర్థం కాలేదు, కానీ నేనైతే ఈ ప్రాసెస్లో చేశాను. టమాటా ఎగ్ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం. సో దాని ప్రాసెస్లోనే ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాను. మీలో ఎంతమంది క్యాప్సికమ్ ఎగ్ కర్రీ ట్రై చేశారు అనేది కమెంట్ చేయండి. మీరు కూడా కొత్త కొత్త రెసిపీస్ చేయాలంటే ఇంట్రెస్ట్ చూపిస్తారా అనేది కూడా నాకైతే చెప్పండి. నాకైతే చాలా ఇష్టం కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయడం. మొత్తానికైతే చూసారు కదా, క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. చాలా సింపుల్గానే అయిపోయింది ఈ కర్రీ అయితే. నార్మల్ కర్రీస్ చేసినట్టే ఈ కర్రీ కూడా చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.